ఆంజనేయస్వామి తోకకు ఉన్న గంట గురించి ఓ చిన్న కథ. హిందూ దేవుళ్ళలో ఎంతో పవిత్రమైన ఆంజనేయస్వామి మహిమలు గురించి మనకు రామాయణం ద్వారా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ఇలా రామాయణంలో హనుమంతుని పాత్ర ఎంతో ఉంది. తండ్రి ఆజ్ఞ మేరకు వనవాసం వెళ్ళిన శ్రీరామచంద్రుడు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ కష్టాలలో రాముడి వెంట నిలిచిన ఆంజనేయుని మహిమలు గురించి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఈ క్రమంలోనే ఆంజనేయస్వామిని వివిధ రకాల పేర్లతో, ఆకారాలతో పూజిస్తారు. ఇలా ఆంజనేయస్వామి ఆకారాలలో ఒకటి స్వామివారి తోకకు గంట ఉంటూ భక్తులకు దర్శనం కల్పిస్తుంటారు. అసలు స్వామి తోకకు గంట ఉండడానికి గల కారణం ఏమిటి? సీతాపహరణ జరిగిన తరువాత వానరుల సైన్యంతో శ్రీరామచంద్రుడు లంకపై యుద్ధానికి వెళ్తాడు. అయితే ఈ యుద్ధంలో పాల్గొనడం కోసం ఎంతోమంది వానరులు వారి కుటుంబ సభ్యులకు బాధతో యుద్ధంలో పాల్గొనటానికి వెళ్తూ ఉన్న సమయంలో శ్రీరామచంద్రుడు తన కోసం వీరి సేవను, ప్రేమను త్యాగం చేస్తున్నారని భావించి అక్కడ ఉన్న వానరులకు మాట ఇస్తారు. యుద్ధభూమికి ఎంతమంది అయితే వానరులు వెళ్తున్నారో అంతే మంది తిరిగి వస్తారని, ఎవరి ప్రాణాలకి ఎలాంటి హాని జరగకుండా తీసుకువస్తానని శ్రీరామచంద్రుడు మాట ఇచ్చారు. అయితే ఈ యుద్ధంలో వెయ్యి సింగలీక మరుగుజ్జు కోతులు పాల్గొన్నాయి. ఇలా యుద్ధభూమిలో భయంకరంగా పోరాటం జరుగుతున్న నేపథ్యంలో శ్రీరామచంద్రుడు అతని సైన్యం రావణ సైన్యాన్ని మట్టుబెట్టారు. ఇక మిగిలింది కుంభకర్ణుడు, రావణాసురుడు మాత్రమే. ఇక కుంభకర్ణుడు భారీ దేహం గురించి మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే కుంభకర్ణుడు ఎంతో పెద్దదైన రథంపై కూర్చొని యుద్ధభూమిలో అడుగు పెడతారు. ఈ క్రమంలోనే రాముడు తన బాణంతో కుంభకర్ణుణ్ణి సంహరించగా ఆయన కింద పడుతున్న సమయంలో చేయి రథానికి తగులుతుంది. ఇలా కుంభకర్ణుడు చేయి రథానికి తగలగానే రథానికి అలంకరించి ఉన్న ఒక గంట కింద పడుతుంది. ఈ గంట కింద సింగలీక వానర సైన్యం పడటం వల్ల ఒక్కసారిగా చీకటి కమ్ముకుంటుంది.
బయట ఏం జరుగుతుందో కూడా వారికి తెలియని పరిస్థితిలో ఉన్న ఆ వానర సైన్యం వారి గురించి పట్టించుకునే వారే లేరని రాముడిని ఇష్టానుసారంగా మాట్లాడుతూ అవహేళన చేస్తారు. యుద్ధం ముగిసిన తరువాత వానర సైన్యాన్ని లెక్కించమని శ్రీరాముడు సుగ్రీవుడికి చెప్పగా వారిలో వెయ్యి మంది తక్కువ వస్తారు. మరొకసారి లెక్కించిన సంఖ్య తక్కువగా ఉండటంతో స్వయంగా శ్రీరాముడు రంగంలోకి దిగి వారి కోసం వెతకసాగాడు. ఇలా ఆ వెయ్యి వానరుల కోసం వెతుకుతున్న సమయంలో శ్రీరాముడి చూపు ఆ గంటపై పడింది. వెంటనే శ్రీరాముడు హనుమా అని అనగా అతని మనసులో భావం అర్థం చేసుకున్న ఆంజనేయుడు తన తోక ద్వారా గంటను పైకి లేపాడు. ఇలా గంట కింద వెయ్యి మంది వానరులు ఉండటంతో లెక్క సరిపోయింది. అప్పటి వరకు చీకట్లో ఉన్న ఆ వానరులకు ఒక్కసారిగా వెలుతురు చూస్తూ అందులో శ్రీరాముడిని చూస్తూ చూడగానే శ్రీరాముడి పట్ల వారి భావన తప్పు అని వెంటనే శ్రీరామచంద్రుడి కాళ్లపై పడి శరణు వేడారు. వారిని ఆశీర్వదించిన శ్రీరామచంద్రుడు ఇప్పటి నుంచి ఆంజనేయస్వామి తోక వెనుక భాగాన గంట ఉన్న రూపంలో ఆంజనేయుడిని ఎవరైతే పూజిస్తారో వారిపై నా అనుగ్రహం, నా కృప రెండింతలు ఉంటుందని శ్రీరామచంద్రుడు తెలిపారు. ఆంజనేయుడి తోక వెనుక భాగం గంట ఉండటానికి అసలు కారణం ఇదేనని రామాయణం చెబుతోంది.